Hello hi viewers, welcome to our channel Cineflix. నమస్కారం అండి.
నమస్తే.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ysrcp ప్రభుత్వంలో chandrababuని, pawankalyanని అండ్ lokesh ని rgv రకరకాలుగా ట్వీట్స్ తో అండ్ ఆయన డైరెక్షన్ చేసిన మూవీస్ లో వాళ్ళని విలన్ లాగా లేదా ఒక జోకర్ లాగా మూవీస్ చేశారు. అండ్ అది tdp వాళ్ళు కేసు పెట్టి కేసు పెట్టాక రెండు సార్లు విచారణకు పిలిచిన పోని rgv ఇప్పుడు మధ్యంతర బెయిల్ వచ్చాక వెళ్ళారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
కరెక్ట్ కదమ్మా, ఎవరైనా చట్టం అందరికీ ఉంది కదా, వాళ్ళకే కాదు చట్టం అందరికీ ఉంది. సో చట్టాన్ని వాడుకున్నాడు. ఇప్పుడు బెయిల్ లేకుండా విచారణకు వెళ్తే ఇవాళ పోలీసులు ఎట్లా ఉన్నారంటే మన రాష్ట్రంలో విచారణకు పిలిచి కటకటాలను తోసేయటం అంత అరాచకంగా ఉంది police యంత్రాంగం మన రాష్ట్రంలో. ఈ chandrababu హయాంలో, ఈ కూటమి హయాంలో చాలా దౌర్భాగ్యంగా. నిన్న చూసాం తిరుపతిలో వైస్ చైర్మన్ పోస్ట్ కి రకరకాల అరాచకాలు చేసేస్తున్నారు. ఇష్టం వచ్చేటికి మళ్ళీ మళ్ళీ అవకాశం రాదేమో అన్నట్టు చేస్తున్నారు. సో ఈ పరిస్థితుల్లో వెళ్ళిపోయి వాళ్ళ అరాచకానికి బలి అవడం కన్నా చట్టం ద్వారా తను బెయిల్ తెచ్చుకుని, ఇప్పుడు బెయిల్ తెచ్చుకున్నాడు కనుక అరెస్ట్ చేయలేరు కనుక బెయిల్ తెచ్చుకుని వెళ్ళాడు అంతే.
ఓకే.
దాంట్లో విషయం తెలిసినవాడు, కొంచెం నాలెడ్జ్ ఉన్నవాడు కనుక వెళ్ళాడు. ఇప్పుడు rgv ఏం ట్వీట్లు చేశాడు, వీళ్ళు చేసిన ట్వీట్లు నానా మాటలు వీళ్ళు మాట్లాడి తెలుగుదేశం వాళ్ళు ఏమైనా కామ్గా శుద్ధపూసలా కూర్చున్నారా? వీళ్ళు ఎన్ని మాటలు మాట్లాడలా? pawankalyan ఎన్ని మాట్లాడలా? బట్టలు ఉడదీస్తాం, కంట్రాక్ట్తో పరిగెట్టిస్తాం, రోజాని డైమండ్ రాణి, ఈ ముప్పై రెండు అమ్మ ముప్పై రెండు వేల అమ్మాయిలు మిస్ అయిపోయారు, వాళ్ళ వ్యభిచార గృహాలకు అమ్మారు, ఎన్ని తప్పుడు కూతలు pawankalyan కుయ్యలా, chandrababu ఎన్ని కుయ్యలా, నరికేస్తాం, చంపేస్తాం, నేను కనుక ఒక్క నిమిషం అనుకుంటే మేము భూమి తిరగలేవు, చంపేస్తాం అని chandrababu మాట్లాడలేదు.
అవును.
వీళ్ళు వీళ్ళు మాట్లాడారు, తక్కువ మాట్లాడారు, వాడు మాట్లాడారు, వీళ్ళు మాట్లాడారు, ఏదో వాళ్ళు మాట్లాడారు అని అంటారు, అర్థం లేదు. ఇద్దరికిద్దరు నువ్వు నువ్వు సన్నాసి అంటే నువ్వు సన్నాసి అనుకున్నారు, నీకన్నా పెద్ద సెదవ నేను, నీకన్నా పెద్ద చౌటాయి నేను ఒకళ్ళనొకళ్ళు అనుకున్నారు. రెండు పార్టీలు తక్కువేం కాదు. ఇందులో ఒకళ్ళు మాట్లాడారు అనేది మాట్లాడటం అర్థం. ఇప్పుడు ఈ rgv ఏదో మాఫింగ్ చేశారని, ఎవరు చేశారు మాఫింగ్? ఎవరు చేశారు? ఎవరు ఈ సోషల్ మీడియాలో ఎవరు ఎవరు ఇది చేస్తున్నారో తెలియదు కదా.
అవును అవును
ఎవరు మాఫింగ్ చేసిన సాక్ష్యాలు ఉంటే పట్టుకోండి అంతే కదా. దీంట్లో పెద్ద ఏదో ఆ ఎలుక తవ్వి కొండ తవ్వి ఎలుక పట్టినట్టు తప్పితే ఇంకేమీ లేదు దీంట్లో. నేను ఎప్పుడో చెప్పా బెయిల్ ఇస్తారు, అందుట్లో సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా వీటి మీద, ఈ ట్వీట్ల మీద వాటి మీద అరెస్ట్ చేయడానికి వీల్లేదని కూడా చెప్పారు.
అవును
అయినా సరే అతను తీసుకున్నాడు.
అవును
ఆ సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినా మన ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆర్డర్ కూడా పక్కన పెట్టి అలా అడ్డగోలుగా అరాచకం చేస్తున్నారు. సో వాడు ఒకడు రెడ్ బుక్ అంటాడు, ఇంకొకడు తాట తీస్తారంటాడు, ఇంకొకడు ఇంకో మాట మాట్లాడతారు. ముగ్గురు ముగ్గురు మూడు రకాల మాట్లాడతారు. సరే బీజేపీ సరే సరే బీజేపీ chandrababuకు తోకగా ఉంటుంది తప్ప chandrababuకు తందాన తానా అంటారు తప్పితే అది బీజేపీనే లేదు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో.
అవును, ఇటు సైడ్ మన అన్న తక్కువ.
ఆంధ్ర లేదు, ఆంధ్ర రాష్ట్రంలో బీబీపీ, బాబు భజన పార్టీ, అంతేగాని బీజేపీ లేదు.
ఉమ్.
కనుక వాళ్ళు వాగుతున్నారు, వాళ్ళు వాగారు. ఓకే, ఇతను టెక్నికల్ గా నా విషయం ఉన్నవాడు, నాలెడ్జ్ ఉన్నవాడు కనుక తెచ్చుకున్నాడు. ఇప్పుడు చూపిస్తారు, సాక్ష్యాలు ఉంటే అరెస్ట్ చేస్తారు. ఏముంది, సాక్ష్యాలు ఉంటే ఛార్జ్ షీట్ వేసి ఛార్జ్ షీట్ కోర్టులో వాద పోదాలి, అది జరిగే జరుగుతుంది.
ఉమ్. ఓకే, ఇప్పుడు హాలీవుడ్ నుంచి మొదలు పెడితే బాలీవుడ్ వరకు షేక్ ఆడిచ్చిన డీ గ్యాంగ్ వార్నింగ్ కి కూడా కేర్ చేయని RGV ఇప్పుడు ysrcp కార్యకర్త లాగా అంటే ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ఆయన
ఏ ఏమి అదేమి డీ గ్యాంగ్ భయపడలేదు, ఇప్పుడు వీళ్ళకేం భయపడలా, వీళ్ళకేం భయపడదు భయపడదు ఎక్కడ మిస్సింగ్ అంటారు.
ఉమ్. అంటే ysrcp కి మాత్రమే ఇలా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నట్టు మాట్లాడడం చేయడం అట్లా ఉంది అంటారు.
ఏముంది, తప్పే ఉంది, ఏం తప్పే ఉంది. అతను ఒక పార్టీకి ఒక పార్టీకి సిద్ధపడు, గతంలో బీజేపీకి సపోర్ట్ చేసేవాడిని.
ఉమ్.
ఒక్కొక్కడు అభిప్రాయం. మన ఏం మీకే తెలుగుదేశానికి సపోర్ట్ చేయాలని కండిషన్ ఏమన్నా ఆంధ్రాలో కాదు కదా.
లేదు.
బీజేపీకి అతను అతను సిద్ధ, వైసీపీ నచ్చింది, జగన్ నచ్చాడు, సపోర్ట్ చేసి మాట్లాడతాడు, తప్పే ఉంది. మీరు మాట్లాడట్లేదు, మీ అడ్డమైన వాడు మాట్లాడుతున్నాడు కదా తెలుగుదేశం కోసం అని, కమ్మ కమ్మగజ్జి కొలగజ్జి పెట్టుకుని మాట్లాడుతున్నారు కదా.
యా, రైట్.
కొలగజ్జి ఉంటే కమ్మోడైతే చాలు, ఎన్ని ఎన్ని తప్పులు చేసినా ఇప్పుడు ఇన్ని అబద్ధాలు అయినా chandrababu సూపర్ సిక్స్ అని గాలికి వదిలేసిన, అన్ని తప్పుడు మాటలు మాట్లాడుతున్నా కులగజ్జితో సమర్థించేవాళ్ళు సమర్థించట్లా. అతనికి ఆ పార్టీ జగన్ నచ్చాడు, బాగా సమర్థిస్తున్నాడు. దీంట్లో మీ మీరు సమర్థించవచ్చు, మీరేమో మీకు నచ్చిన వాళ్ళు సమర్థించవచ్చు, ఇంకోళ్ళు సమర్థించకూడదా? అందరూ మీకు తాళం వేయాలా కదా.
hindutemples మీద ఎన్ని దాడులు చేసినా సపోర్ట్ చేయని సినిమా వాళ్ళు ఇప్పుడు ఏదో ఒక పొలిటికల్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. దీనిపైన మీ మీ అభిప్రాయం ఏంటి?
ఏదో ఒక పొలిటికల్ పార్టీ అని సినిమా ఫీల్డ్లో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారమ్మా.
ఉమ్.
సినిమా ఫీల్డ్లో బీజేపీ సమర్థించే వాళ్ళు ఉన్నారు, congress సమర్థించే వాళ్ళు ఉన్నారు, తెలుగు కేసీఆర్ సమర్థించే వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఒక పార్టీని సమర్థించే వాళ్ళు సినిమా వాళ్ళు ప్రధానికి సినిమా వాళ్ళు స్పందించాలి. అది ఒక సినిమాలో సినిమా ఫీల్డ్లో అన్ని మతాలు అన్ని కులాలు ఉన్నాయి, అన్ని దేవుళ్ళు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, కమ్మస్ ఉన్నారు, రెడ్డిలు ఉన్నారు, కాపులు ఉన్నారు, అందరూ ఉన్నారు.
ఉమ్. ఉమ్. అవును.
కుల మతాలకు అతీతమైన పరిశ్రమ ఏదైనా ఉందంటే ఈ దేశంలో సినిమా పరిశ్రమ. మిగతా అన్నిట్లోనూ రాజకీయాలు తీసుకుంటే కూడా కులాన్ని బట్టి సీట్లు ఇవ్వడం, ఇక్కడ ఆ జనాభా ఎక్కువ ఉన్నారు కనుక ఆ వర్గం వాడికి సీట్ ఇవ్వాలి.
ఓకే.
ఈ కులాల ప్రాతిపదిక మీద నడుస్తున్నది, మతాల ప్రాతిపదిక మీద నడుస్తుంది రాజకీయ పార్టీలు.
ఉమ్.
సినిమా సినిమాలో అసలు సక్సెస్ ఒకటే మా కులం.
సినిమాలలో అసలు లేదంటారా? ఓకే,
సినిమా వాడికి సక్సెస్ సక్సెస్ అయితే ఏ పిచ్చి ఇవన్నీ ఉండవు.
అంటే వీడు మనవాడు, మనం ఎంకరేజ్ చేద్దాము అట్లాంటివి ఏమి లేవు. ఉమ్.
సినిమా నేను చిన్నప్పటి నుంచి సినిమా, మా నాన్నగారు మూడో తరం నేను సినిమా వీళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు చూస్తాను.
ఉమ్.
సినిమాలో ఒకే భాష ఒకే మతం సక్సెస్.
Okay
success అనే మతం నీదైతే నీ వెనకాల నువ్వు ఎక్కడున్నా చంద్రమండలంలో ఉన్నా ర్యాకెట్ వేసుకొచ్చి బతిమాలు తెచ్చుకుంటారు. నువ్వు సక్సెస్ లేకపోతే నువ్వు వాళ్ళ ఇంటి ఎదురుగుండా కనపడి తిరుగుతూనే ఉన్నా కారేసి తిరుగుతున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. అది సినిమా ఫీల్డ్. ఇక్కడ success ఒకటే లాంగ్వేజ్, సక్సెస్ ఒకటే కులం, సక్సెస్ ఒకటే మతం, ఇంకా ఇక్కడ వేరే లేవు.
okay right. Hard work is important అంటారు.
అంతే hard work success, hard work కన్నా కూడా సక్సెస్. నువ్వు సక్సెస్ ఇచ్చినవాడు దేవుడు ఇక్కడ అంతే.
ఓకే.
సక్సెస్ ఇచ్చే ఇవ్వనోడు నువ్వు ఎంత తెలివిగలడైనా ఎంత మేధావి అయినా కూర్చోవాల్సిందే.
Okay.
Success ప్రేక్షకుల ఆదరణ దొరికి ప్రేక్షకులు ఆశీర్వదిస్తేనే ఇక్కడ ఎవడైనా. ఇక్కడ కులాలు లేవు, మతాలు లేవు, ఏమీ లేవు. ఊరినే పిచ్చి ఓడిపోయిన వాడు సక్సెస్ కెరియర్ లో సక్సెస్ కాలేని వాళ్ళు, ఓడిపోయిన వాళ్ళు చేతగాని దద్దమ్మలు, ఇవన్నీ కుంటి సాకులుగా చెప్పుకుంటారు.
ఓకే.
మా కులం వల్ల, మా మతం వల్ల మమ్మల్ని వెనకబెట్టి ఇవన్నీ చేతగాని దద్దమ్మలు, ఆడలేక మధ్యలో ఓడి అంటారే. ఈ బాపతులో మాట్లాడేవాడు తప్పితే నిజానికి సినిమా ఫీల్డ్ ఒక్కటే కుల మతాలకు అతీతమైన కేవలం టాలెంట్ సక్సెస్ మీద ఆధారపడిన ఇండస్ట్రీ ఇది ఒక్కటే. మిగతా ఏ ఇండస్ట్రీలో కూడా, ఈ దేశంలో ఏ ఇండస్ట్రీలో కూడా, ప్రపంచంలోనే ఏ ఇండస్ట్రీ కూడా ఆ, కుల మతాలకు అతీతం కాదు. ఓన్లీ సినిమా ఫీల్డ్ ఒకటే. కానీ దీంట్లో ఏదో వాళ్ళు దీనికి ఉన్నారు దీనికి ఉన్నారు దేవుడిని సోషల్ సమస్య, సోషల్ సమస్య.
Okay. Okay.
దేవాలయాలు అనుకుంటారంటే ప్రభుత్వాలు చూడాలి, ప్రభుత్వాలు ఏదో సంకనాకున్నాయి, ప్రభుత్వాలు ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు చూడాలి.
అవును.
సినిమా ఫీల్డ్ ఏం చేస్తుంది?
ఓకే.
సినిమా ఫీల్డ్ రోడ్డు మీద కొద్దిగా పోరాడతాయి ఇంత గ్యాంగులతోటి కాదు కదా.
అంటే మన temples పైన దాడి చేస్తుంటే అట్లీస్ట్ ఎవ్వరు
ఖండిస్తారు. ఏం చేస్తారు? దాడి చేస్తుంటే ప్రభుత్వాలు చేతులు ఎత్తేసి కూర్చుంటే, ప్రభుత్వాలు నిమ్మక నీరు ఎత్తినట్టు సిగ్గు లేకుండా కూర్చుంటే, దేవుడు దేవుడు అని మాట్లాడే పార్టీలు కూడా వాళ్ళ అవసరాల కోసం నోరు మూసుకు కూర్చుంటే సినిమా వాడి మీద పడతారు ఎందుకు? ఆ దౌర్భాగ్య బాధ్యత అది, ప్రభుత్వాల బాధ్యత అది, బాధ్యత వాళ్ళే బాధ్యత.
ఓకే. అవును. ప్రభుత్వాలదే మొత్తం బాధ్యత అంటారు.
ఇలాంటి జరగకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళు.
రైట్. రైట్.
వాళ్ళు చూడకుండా ఓట్ల కోసం వాళ్ళు పడే పాటల్లో పట్టించుకోవద్దు. దాన్ని సినిమా వాళ్ళ మీద నెట్టితే ఎట్లా?
ఇది ప్రభుత్వం నిర్లక్ష్యమే అంటారు అయితే మొత్తానికి.
నూటికి నూరు రూపాయలు ప్రభుత్వ నిర్లక్ష్యం.
ఓకే.
ప్రభుత్వం దేవాలయాలు కూర్చుని వాళ్ళని పట్టుకోరు, పట్టుకుంటే మళ్ళీ అక్కడ మతం తేడా వస్తుంది, ఓట్లు తేడా వస్తాయి, ఆ మతం వాళ్ళు మనకు ఓట్లు వేయరేమో.
అవును. అవును.
ఈ దౌర్భాగ్యం చిల్లర ఆలోచనతో ప్రభుత్వాలు చేస్తున్న దౌర్భాగ్యం.
ఓకే. ఇప్పుడు సినిమా విషయానికి వస్తే ఇప్పుడు స్మగ్లర్లను, దొంగలను అండ్ గ్యాంగ్స్టర్లను హీరోలుగా చూపించి సినిమాలు తీస్తున్నారు. సో అలాంటి సినిమాలు సమాజంలో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది అంటే సమాజంలో.
ఏం పడ ఎవరు చెప్పారు నెగిటివ్ పడి పడుతుంది?
అంటే ఇప్పుడు చూసి నేర్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా.
చూసి నేర్చుకున్నారంటే ఇంతవరకు నేను చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా చూస్తున్నా, ప్రతి సినిమాలో రామారావు గారి కాడ నుంచి నేటి నాని దాకా కూడా ప్రతి సినిమాలో ఏం చెప్తున్నారు?
అవును.
అమ్మని గౌరవించండి, తల్లిదండ్రులు గౌరవించండి, బాగా చదువుకోండి, భవిష్యత్తుని జాగ్రత్త చేసుకోండి, దూరం లోట్లకి వెళ్ళొద్దు, మంచి చేయండి, ధర్మంగా ఉండి బతకడగా చెప్తున్నారు.
అవును. రైట్.
మరి ఫాలో అయిపోతున్నారా? ఆ హీరోలకి ఫ్యాన్స్ అసోసియేషన్ ఉన్నాయి, అది ఫాలో అయిపోతున్నారా?
అవును.
ఫాలో అవుతున్నారు లేదుగా. Cinema is only for entertainment. ఊరినే ఏదో సినిమా వాటి మీద గాజులు గాజులు భవంతి కనుక అద్దాల మేడ కనుక రాయడం, సినిమా is entertainment.
Okay.
ప్రేక్షకుడు ఎవడు సినిమాను చూసి నేర్చుకోవాలని కానీ, సినిమాను చూసి బాగుపడాలని కానీ చెడిపోవాలని కోరుకో అనుకోడు. ఎవడు సినిమాను చూసి చెడిపోయేది లేదు.
ఓకే.
ఆనాడు దేవారు తీశారు అమితాబ్ బచ్చన్ స్మగ్లరు, ఏమైంది? సమాజం చెడిపోయిందా? ఏమవుతుంది అది హజీ మసద్. ఇది సినిమా అనేది దర్పణం, సమాజానికి దర్పణం.
ఓకే.
సమాజంలో ఏముందో దాన్ని చూపించేదే సినిమా అద్దం. It is a mirror for the society.
Okay.
సొసైటీలో ఉన్నది చూపించేదే సినిమా కానీ లేనిది చూపించి చూపించే ఉన్నది.
లేని చూపించారు.
హజీ మస్తాన్ ఉన్నాడు ఆనాడు, హజీ మస్తాన్ని బేస్ చేసి దీవారు తీశారు.
ఓకే. ఓకే.
అట్లా దావూద్ ఇబ్రహీం
అంటే రియాలిటీని కొంతవరకే తెలిసిన ప్రజలకి ఇప్పుడు ఒక సినిమా రూపంలో తీసి అందరికి చూపిస్తున్నారని మీరు అంటారు.
సమాజంలో సమాజంలో ఇలా ఉన్నాయి, సమాజంలో ఇలాంటి రుగ్మతలు ఉన్నాయి, ఇలాంటి మనుషులు ఉన్నారు అని తెలియజెప్పడమే it is a mirror.
ఇలా ఉన్నాయి.
ఆ సినిమా అనేది సమాజానికి దర్పణం.
ఓకే.
సమాజం లేనిది మేము కొత్తగా చెప్పేది ఏది ఉండదు సినిమాలో.
ఓకే.
ఏదైనా సరే సమాజం జరిగిందో జరుగుతున్నదో గతంలోదో ప్రస్తుతందో చెప్పడం తప్పితే ఇంకా సమాజం కొన్ని సూచనలు చేస్తాం, ఇలా చేస్తే బాగుంటుందని హీరో ద్వారా కొన్ని సూచనలు చేస్తాం.
రైట్.
అంతే తప్పితే ఈ సమాజాన్ని చెడగొట్టేది సినిమాలో మేము కొత్తగా చెప్పేది స్మగ్లర్ని మేము పుట్టించాలి సినిమా కథల్లో. ఆల్రెడీ దేశంలో సమాజంలో ఉన్న సమ స్మగ్లర్సే. హజీ మస్తాన్ని మేము సినిమా పుట్టించిందా?
కాదు,
దావూద్ ఇబ్రహీం సినిమా పుట్టించిందా?
లేదు.
లేదుగా. నా నాయకం తీసాడు మణిరత్నం, అతన్ని సినిమా పుట్టించిందా?
లేదు.
వాళ్ళందరూ సమాజంలో పుట్టారు.
రైట్.
ఇక్కడ వీడు హైదరాబాద్లో చనిపోయాడు అతను ఒకడు రౌడీ షీటర్, సినిమా పుట్టించిందా?
ఓకే.
ఎవరి సినిమా? సినిమా ఎవరిని పుట్టించదు, ఉన్నది చెబుతాం, సమాజంలో ఇది ఉందని తెలియజెప్తాం ప్రజలకి, అది చెబుతాం, అది తెలియజెప్తాం అంతే.
ఓకే. జాగ్రత్తగా ఉండండి అని ఒక సందేశం మాత్రమే.
విషయాన్ని బయటికి చెప్పి చెప్పడం తప్పితే మేము చెడగొట్టేము, సినిమా వాళ్ళు చెడిపోతారు, ఇవన్నీ పిచ్చి మాటలు, పిచ్చి కోతలు. సినిమా వల్ల చెడిపోయేది లేదు, బాగుపడేది లేదు. సినిమా ఒక ఎంటర్టైన్మెంట్ గా చూస్తారు. వాళ్ళకి వాళ్ళ భారతదేశంలో ఆ ప్రజలకి తక్కువలో అందుబాటు అయ్యే ఎంటర్టైన్మెంట్ ఏదంటే ఇదే. డబ్బు ఉన్నవాడు పబ్బుకి వెళ్తాడు, పార్క్కి వెళ్తాడు, గోవా వెళ్తాడు, ఇంకో చోటుకి వెళ్తాడు, ఇంకో చోటుకి వెళ్తాడు, కార్లు వేసుకుని హైవే డ్రైవ్కి వెళ్తాడమ్మా.
ఓకే. ఒక స్ట్రెస్ బస్టర్ లాంటిది అంటారు
అది సినిమా మామూలు వాడికి middle class, lower middle class వాడికి అందుబాటులో ఉండే ఎంటర్టైన్మెంట్ ఇదే.
సినిమా.
అంతే. కానీ సినిమాకి అందుకు వస్తాడు, సరదాగా రెండు గంటలు గడుపుకుని వెళ్తాడు, భార్య పిల్లలతో వస్తాడు, లేదా స్నేహితులతో వస్తాడు, అంతే.
రైట్. ఓకే.
ఇక్కడ దీన్ని చూసి నేర్చుకుందామని సినిమా మనకేదో చెబుతూ నేర్చుకుందాం, సినిమా ఏదో చెప్పింది దాని ప్రకారం చెడిపోదాం, ఎన్ని పిచ్చి వాగుళ్ళు, పిచ్చి కోతలు
ఓకే. ఇప్పుడు మన భాష విషయానికి వస్తే, ఇప్పుడు తమిళ వాళ్ళు కానీ కన్నడ వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళ భాషల మీద చూపించే ప్రేమ మన తెలుగు వాళ్ళు అంత చూపించలేరు, చూపించట్లేదు కూడా.
చూపించరు.
ఎందుకంటారు? అంటే ఆ స్కూల్స్ వల్లనా లేకపోతే ఏంటి రీజన్ ఏంటి?
ఏం లేదమ్మా, తెలుగువాడుకున్న దౌర్భాగ్య లక్షణం ఏంటమ్మా, తెలుగువాడును ఎండ్రకాయ తెలుసు కదా, తెలుగువాడికి ఎండ్రకాయకి పోలుస్తారు.
ఆ ఉమ్, ఉమ్,
ఎందుకు తెలుసమ్మా, ఎండ్రకాయ తను ఒక ఎండ్రకాయ పైకి వెళ్తా ఉంటే ఇంకో ఎండ్రకాయ దాని కింద లాగుతూ ఉంటుంది, తెలుసు అది.
ఉమ్హు, ఉమ్.
ఇప్పుడు ఒక ఎండ్రకాయ అందుకని పాగుతూ ఉంటే ఎండ్రకాయ వెళ్ళేది ఎక్కదు, అది అది ఒక అలా కొంచెం ఎక్కేటప్పటికి ఇంకో ఎండ్రకాయ దాన్ని పట్టుకుని లాగుతూ ఉంటుంది కిందకి.
ఆ, ఓకే.
ఆ ఎండ్రకాయ బుద్ధి. మన వాళ్ళు ఒకడు పైకి వెళ్తుంటే మరొకడు కిందకి లాగడానికి ప్రయత్నిస్తారు తప్పితే చెయ్యడు.
ఓకే.
అందుకని నేను ఎప్పుడో చిన్నప్పుడు రాశారు, తెలుగువాడిని రా నే వెలుగువాడిని రా, ఉప్పులాగా చంద్ర రిప్పులాగా రగులు వాడినిరా, కానీ వెయ్యేళ్ల దాస్యం వల్ల భ్రష్టున్నిరా, దాహమిస్తే పాని అంటే దాహం వేస్తే
ఉమ్,
వాటర్ అంటాను కానీ పానీ అంటాను కానీ మంచినీళ్ళు అడగనరా.
ఓకే, వాటర్ పానీ అంటారు, మంచినీళ్ళు అని అనాలి.
మంచి వాటర్ అంటాం పానీ అంటాను, మంచినీళ్ళు అని అడగనరా. ద
మన భాషని మాట్లాడడానికి కూడా ఏ తెలుగు ఏంటి సిగ్గుపడడం ఎందుకు అంత?
సిగ్గుపడేవాడు వాడు తెలుగుడే.
ఆ తెలుగు వాడయ్యుండి ఒక లక్షణంగా తెలుగు మాట్లాడడానికి ఇది.
నువ్వు అమెరికా నువ్వు అమెరికా వెళ్ళు, సింగపూర్ అమెరికా వెళ్ళు, సింగపూర్ వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, ఇద్దరు తమిళోళ్ళు కలిశారు అనుకో, వాళ్ళ ఆ దేశంలో ఉన్న ఇద్దరు తమిళోళ్ళు కలిసి చక్కగా వాళ్ళ మాతృభాషలో మాట్లాడుకుంటారు.
ఉమ్,
ఇద్దరు మలయాళీలు కలిశారు చక్కగా వాళ్ళిద్దరు, గుజరాతీలు, పంజాబీలు ఎవరైనా వాళ్ళ విదేశాల్లో గడ్డ మీద కూడా వాళ్ళు కలిశారంటే వాళ్ళ మాతృభాషలో వాళ్ళు.
చక్క వాళ్ళ భాష మాట్లాడుకుంటారు.
ఒక్క ఒక తెలుగువాడికి ఉన్న దౌర్భాగ్యం, వాడు నిన్నదాకా ఎలా మామా ఎలా ఉన్నావు ఏంటి అని వాగినోడు కాస్త ఆరు నెలల్లో ఈ భుజాలు ఎగరేసుకుని ఆర్టిఫిషియల్ ఇది మన తెలుగు కూడా దుర్మార్గం, దౌర్యం, వెయ్యేళ్ళ దాస్యం వల్ల భ్రష్టుడు మనకి.
అదే మన వాళ్ళు అయితే ఇంగ్లీష్. ఆ రైట్. మార్పు రావాలంటే ఏం చేయాలంటారు మరి?
మన పైవాడి కాలులాగు నేను కిందివాడి నెత్తినెక్కు, అది మన లక్షణం. కనుక మార్పు రాదు. ఎందుకంటే తెలుగు భాషని ఇప్పటికి తెలుగు భాష ఆల్రెడీ తెలుగుని చూడరాదు, సోదర చక్కగా పిలుచుకునే మాట, అన్న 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 అంటాం కానీ తమ్ముడు ఏ తమ్మి అంటాం కానీ చక్కగా తెలుగు మాట.
బుద్ధి అలాంటిది అంటారు. అవును
దాన్ని వదిలేసి బ్రో, బ్రో ఏంటి? బ్రో అంటే బ్రదర్ కూడా కాదు, బ్రో అంటే బ్రోకరా, బ్రోకర్ అంటే బ్రో వస్తుంది, బ్రోతలు అంటే బ్రో వస్తుంది.
బ్రో
బ్రదర్ కి బ్రో ఎందుకు వస్తుంది? అది కూడా సిగ్గు లేకుండా బ్రో బ్రో అని పిలుచుకుంటారు.
షార్ట్ కట్స్.
బ్రో ఏంటో అర్థం, బ్రో బ్రదర్ కి బ్రా అని రావాలి, మళ్ళీ బ్రా అంటే బాగోదేమో అని బ్రో అట. బ్రో ఎవరికి వస్తుంది? బ్రో అనే పదం బ్రోకర్కో బ్రోతలకో, ఆ దానికి మొదటి బ్రో.
అవును,
సిగ్గు లేకుండా బ్రో బ్రో అని పిలుచుకుంటారు. ఆ మన సమాజం అంతే. మనం ఇప్పటికీ తమిళ వాళ్ళు పిలుచుకోరే బ్రో అని పిలుచుకోరు, మలయాళం మలయాళం పిలుచుకోడే.
చక్కగా వాళ్ళ వాళ్ళ భాషను మాట్లాడుకుంటారు మాట్లాడుతారు.
మన తెలుగుడికి ఆ దౌర్భాగ్యం మొదటి నుంచి ఉంది. వెయ్యి అదే చెప్పిన వెలుగు వాణిరా అనే తెలుగు వాణిరా వెయ్యేళ్ల దాస్యం వల్ల భ్రష్టుండిరా, పైవాడి కాలులాగు కిందివాడి నెచ్చినెక్కు నా నైజంరా అని.
దాస్యం వల్ల.
కానీ మళ్ళీ ఎంత సముద్రంలో సముద్రంలో విసిరేసిన ఒక సమాజాన్ని సృష్టించగలిగే సమర్థుడు తెలుగు కూడా. మళ్ళీ ఇంతటి సమర్థత ఉన్నవాడు ఇలాంటి లక్షణాలు ఉన్నాయి, ఏం చేస్తాం?
సూపర్,
అది
thank you sir. చాలా మీ టైం ని మాకు ఇచ్చి ఇంత మంచిగా మాట్లాడి మా కోసం చెప్పినందుకు thank you. So చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం చూస్తూనే ఉండండి Cineflix. So please like, share and subscribe to our channel.
please subscribe to Cineflix channel.